ఒరే ఇది ఎక్కడి ఆఫర్ రా మామ? బేతంచర్ల ఎగ్జిబిషన్ వాళ్ళు స్టూడెంట్స్ అయిన వారికి అద్దిరిపోయే ఆఫర్ అందిస్తున్నారు. బేతంచర్ల మండల స్టూడెంట్స్ అయిన వారికి అద్దిరిపోయే ఆఫర్. రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే. మీ పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అట్లయితే ఇదే సరైన సమయం. బేతంచర్ల పట్టణంలో నంద్యాలకు వెళ్లే రహదారిలో ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేశారు. పాఠశాల మరియు కళాశాలకు వెళ్లే విద్యార్థులకు ఉచిత ప్రవేశాన్ని కల్పిస్తున్నారు. మరియు ఎగ్జిబిషన్ లోపల భారీ giant wheel, break dance, Columbus, dragon train, ఈ నాలుగుటిలో మూడింటిని ఎక్కితే 300 రూపాయలు అవుతుంది. అలాగే ఎంట్రీ టికెట్ ను కలుపుకుంటే 330 రూపాయలు అవుతుంది. అలాంటిది స్టూడెంట్స్ అయిన వారికి కేవలం 150 రూపాయలతో మూడింటిని ఎక్కే సదుపాయాన్ని అయితే కల్పిస్తున్నారు. మరెందుకు ఆలస్యం? శనివారం, ఆదివారం మరియు సోమవారం వరకు కొనసాగుతున్న ఈ ఎగ్జిబిషన్ లో పాఠశాల, కళాశాల విద్యార్థులు పాల్గొనండి, ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయండి. ఇది విద్యార్థులకు మాత్రమే, తల్లిదండ్రులకు వర్తించదు. తల్లిదండ్రులైన వారు ఎగ్జిబిషన్ నార్మల్ టికెట్ తీసుకోవాలి. పాఠశాల, కళాశాల స్టూడెంట్స్ అయిన వారు గమనించండి, శనివారం, ఆదివారం, సోమవారం నిర్వహించే ఎగ్జిబిషన్ లో సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు కేవలం 150 రూపాయలకే మూడిట్లో ఎక్కే సదుపాయం కల్పిస్తున్నారు. స్టూడెంట్స్ తో పాటుగా టీచర్లు వస్తే వారికి ఉచిత ప్రవేశం కలదు.